హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు మట్టికాయ కర్రీ చూపిస్తున్నానండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ జొన్న రొట్టెలకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా, ఈజీగా, చాలా తొందరగా చేసేసుకోవచ్చండి ఈ కర్రీ. సో దీనికోసం నేను ముందుగా మట్టికాయలు 250 గ్రామ్స్ తీసుకుని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని, 2 టమాటో, 2 ఆనియన్, ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి తీసుకున్నానండి. అంతే, ఇంకా ఎటువంటి మసాలాలు యాడ్ చేయలేదండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలండి. ఆనియన్ బాగా మగ్గించుకోవాలి లిడ్ క్లోజ్ చేసి. చూడండి, ఆనియన్ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసిన తర్వాత ఆనియన్, వెల్లుల్లిని మళ్ళీ మంచిగా మగ్గించుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోలు యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసి టమాటోలని మంచిగా మగ్గించుకోవాలండి. మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా మగ్గించుకోవాలండి. ఇలాగా టమాటా మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మట్టికాయలు యాడ్ చేసుకోవాలండి. మట్టికాయలు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మట్టికాయలను మిక్స్ చేసి మరో 2-3 నిమిషాలు మట్టికాయలను మగ్గించుకోవాలండి. మట్టికాయలు ఈ విధంగా మగ్గడం వల్ల పచ్చివాసన లేకుండా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మట్టికాయలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కారము, అలాగే ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. మసాలాలన్నీ మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని ఈ మసాలాలు మట్టికాయకి పట్టేలాగా మరో 2-3 నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మసాలాలన్నీ మగ్గి ఇలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీకి తగ్గట్లు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం చిక్కగా చేస్తున్నాను నేను కర్రీ. సో 1 గ్లాస్ వాటర్ సరిపోతాయండి. జొన్న రొట్టె లేక చేస్తున్నానండి నేను. సో కర్రీ అనేది చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో మనము ఉప్పు, కారం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes ఉడికించుకుంటే మనకు 15 మినిట్స్కి ఎగ్జాక్ట్గా కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా చిక్కగా దగ్గర పడిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా matikkaya curry ready అయిపోతుందండి. ఇది ఎస్పెషల్లీ జొన్న రొట్టెలకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.